అందరికీ వందనాలు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అందరూ బాగున్నారా? మేము కూడా మీ ప్రార్థన బట్టి, దేవుని కృపను బట్టి ఎంతో క్షేమంగా ఉన్నాము. మైటీ గాడ్ BPM అనే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. అందుకు మీకు ఎంతో వందనాలు. ఎంతోమంది తమ స్పందన కూడా మాకు తెలియజేస్తున్నారు. అందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా అమ్మగారు దేవుని సహాయంతో రచించిన పాటల్లో మరి ఒక పాటని ఇప్పుడు మనందరం పాడుకుందాం. పాడనా నూతన గీతం ఈ విషాద వేళలో, పొగడనా నీ ఘననామం ఈ శోధన సమయములో. పాడనా నూతన గీతం ఈ విషాద వేళలో, పొగడనా నీ ఘననామం ఈ శోధన సమయములో. శ్రమలే సిరులై నన్ను బంధించిన, వేదనేరులై నాపై పారిన. శ్రమలే సిరులై నన్ను బంధించిన, వేదనేరులై నాపై పారిన. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. పాడనా నూతన గీతం ఈ విషాద వేళలో, పొగడనా నీ ఘననామం ఈ శోధన సమయములో. మంచే చేసి నేను చెడుగా మిగిలిన, మనుషులంత నన్ను దోషని పిలచిన. మంచే చేసి నేను చెడుగా మిగిలిన, మనుషులంత నన్ను దోషని పిలచిన. మరువలేని నిందలు మిగిలిన, మానిపోని గాయం తగిలిన. మరువలేని నిందలు మిగిలిన, మానిపోని గాయం తగిలినా, అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. పాడనా నూతన గీతం ఈ విషాద వేళలో, పొగడనా నీ ఘననామం ఈ శోధన సమయములో. మేలే చేసి నేను కీడును పొందినా, మమతను పంచి నేను పగనే పొందినా. మేలే చేసి నేను కీడును పొందినా, మమతను పంచి నేను పగనే పొందినా. కష్టాలే నన్ను కాటే వేసినా, కన్నీళ్ళే నాకు తోడుగా నిలచిన. కష్టాలే నన్ను కాటే వేసినా, కన్నీళ్ళే నాకు తోడుగా నిలచిన. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. పాడనా నూతన గీతం ఈ విషాద వేళలో, పొగడనా నీ ఘననామం ఈ శోధన సమయములో. పాడనా నూతన గీతం ఈ విషాద వేళలో, పొగడనా నీ ఘననామం ఈ శోధన సమయములో. శ్రమలే సిరులై నన్ను బంధించిన, వేదనే ఏరులై నాపై పారిన. శ్రమలే సిరులై నన్ను బంధించిన, వేదనే ఏరులై నాపై పారిన. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. అయినా పాడెదను, నిన్నే పొగడెదను, ఎప్పుడు నీతోనే జీవింతును. ఎప్పుడు నీతోనే జీవింతును. Praise Lord.